నమస్తే ఫ్రెండ్స్, నేను మీ మంజుల. ఈరోజు వీడియోలో అందరి లేడీస్కి ఉపయోగపడే మంచి చిట్కా చూపించబోతున్నానండి. చిట్కా ఏంటంటే, ఇక్కడ మనము దోశ పెంకలు వాడి వాడి ఇట్లా నల్లగా అయితే సైడ్ పొంటి అట్టు కట్టిపోతాయి కదా, మనకి ఇవి చూస్తేనే చిరాకు అనిపిస్తుంది, వాడుతుంటే వాడబుద్ధి కాదు. దోశలు వేయాలన్నా కానీ వేయబుద్ధి కాదు. చాలామంది దోశ పెంకల్ని చపాతీలు కూడా చేస్తుంటారు. ఇట్లా మనం చపాతీలకి రొట్టెలకు ఈ పెంకని ఎట్లా తెల్లగా చేసి వాడుకోవాలో చూపిస్తాను. కొంచెం వంట సోడా వేసి ఒక నిమ్మకాయ అయితే ఒక సగం ముక్క తీసుకొని పిండేసేయండి. పిండినాక ఈ నిమ్మ రసాన్ని వంట సోడాని పెంకకు మొత్తం పట్టియాలి. ఫస్ట్ కింద పెట్టే పట్టియాలి, స్టవ్ మీద పెట్టొద్దు. పూర్తిగా ఇట్లా పట్టించినాక ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకోవాలి. మనం వే స్టవ్ మీద పెట్టి ఇట్లా రుద్దినామనుకో వేడికి రుద్దనిక రాదు. మొత్తం రుద్దినాక స్టవ్ మీద తర్వాత పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టి ఒక రెండు నిమిషాలు వేడి చేయాలి. చూడండి, ఇట్లా వేడి అవుతుంటేనే కలర్ మారుతుంది చూడు. ఆ వంట సోడా మొత్తం నల్లగా అయ్యేంత వరకు వేడి చేయాలి. ఒక రెండు నిమిషాలే పడుతుంది, ఎక్కువ పట్టదు. ఇట్లా నల్లగా రావాలి పెంక మొత్తము. ఇట్లా పొగలు వస్తుంటే స్టవ్ బంద్ చేసి ఒక షిమ్మర్తో పట్టుకొని ఒక షాకు తీసుకొని ఇట్లా ఇట్లా గీకినట్టు అంతే మొత్తం పెచ్చలు పెచ్చలు ఊడొస్తుంది. ఇదంతా ఎందుకు కొత్తది కొనుక్కోవచ్చు అని మీరు అనుకోవచ్చు, కానీ కొత్త దానికన్నా దీని మీద చపాతీలు కానీ జొన్న రొట్టెలు కానీ మనం భక్షాలు చేసుకున్నా కానీ అట్లు పోసుకున్నా కానీ చాలా బాగా వస్తున్నాయి. నాకైతే మంచిగా యూజ్ అవుతుంది ఈ పెంకని. ఇది మనం కొత్తది రాతండి పెంకలు కొనుక్కుంటే ఎట్లా ఉంటాయో అట్లనే ఉంది. మనం రొట్టె పెంకలు కొనుక్కుంటే అది రొట్టెలు చేసేటప్పుడు మధ్యలోనే మాడిపోతే చుట్టుముట్టు కాలవు. దీని మీద అయితే మొత్తం ఒక్క తీరుగా కాలుతుంది రొట్టె. నేను చాలాసార్లు చేసి చూసిన, కొన్ని రోజుల తర్వాత పెడుతున్నాను నేను ఈ వీడియో. నాకు మంచిగా యూజ్ అవుతుంది, మీకు కూడా కొంతమందికి యూజ్ కావాలనేదే వీడియో పెడుతున్నాను. చూడండి, గీకుతుంటే ఎట్లా వెళ్తుందో, పెచ్చలు పెచ్చలు అయితే వెళ్తుంది. మనము దోశలు పోసి మనం నూనెలు నూనెలు వాడి చపాతీలకు నూనె వాడి దోశలకు నూనెలు వాడతాం కదా, అది సైడ్ల పొంటి పట్టేస్తుంది అనమాట. అదే ఈ పెచ్చల్లాగా వెళ్ళింది. ఇప్పుడు నల్లగా అట్టు కట్టుకుపోతాయి. చాలా వరకు అయితే నేను దోశల పెంకలకు అట్లనే ఉండగా చూసిన. అదేం చేస్తాం మనము, ఆ దోశలు వస్తలే పెంక ఖరాబ్ అయిందని అది వేస్తుంటాము, ఇంకోటి తెచ్చుకుంటుంటాము. ఇట్లా చేసుకుంటే అయితే మంచిగా యూజ్ అవుతుంది. గీకినాక స్టీల్ పీస్ తీసుకొని కొంచెం సబ్బు అంటించుకొని రుద్దేసేయాలి. ఎక్కువ టైం ఏం పట్టదండి, ఒక పది పదిహేను నిమిషాలలోనే అయిపోతుంది పని మొత్తము. ఎక్కువ టైం కూడా ఏం పట్టదు.
ఒక్కసారి కడిగినా కదా మళ్ళీ రెండోసారి కూడా అట్లనే రుద్దేసేయాలి. దానికి నల్లగా నాన్ స్టిక్ అట్లా ఏమైనా ఉన్నా కానీ ఊడొస్తుంది, ఏం ఉండదు. మనము దోశలు వేస్తుంటే వేయంగా వేయంగా నాన్ స్టిక్ పోయి అది అదంతా మన కడుపులోకే పోతుందో ఏమో నాన్ స్టిక్. నాన్ స్టిక్ వాడకుండా ఇలాంటివి వాడుకుంటే బాగుంటుంది అనేదే నేను యూజ్ చేయడానికి చేసిన, మీకు కూడా యూజ్ అవుతుంది అనేది నా ఆశ. చూడండి, మూడు సార్లు కడిగినాక తెల్లగా అయిపోయింది. ఇంకా కొంచెం ఉంది కూడా, కానీ ఇంకా నాకు వేరే పని ఉందని తీసేసిన. చపాతీలు చేద్దామని దీని మీదనే కొంచెం ఆయిల్ రుద్ది పొయ్యి మీద అయితే పెట్టిన. మళ్ళీ ఒకసారి కడిగితే మొత్తం పోయింది, కానీ ఇంకా అది తీయలేదు వీడియో. మొత్తం తెల్లగా అయిపోయింది. చపాతీలు అయితే మంచిగా వస్తున్నాయి. మనకు రొట్టెలు చేస్తే ఒక సైడ్ కాలితే ఒక సైడ్ కాలే ఒక్కొక్క పెంక మీద. ఇదైతే మొత్తం ఒక్క తిరగ కాలుతుంది. నచ్చితే లైక్ కొట్టండి.